దోచుకుంది దాచుకుంది ఎవరండి? మీకు రోజు స్క్రిప్ట్ పంపిస్తారే బాబుగారు, ఆయన జన్మభూమి కమిటీలతో రాష్ట్రాన్ని దోచుకున్నాడు, దాచుకున్నాడు. ఈ విషయం మీకు తెలుసు, ఇంతకుముందు మీరే కూడా చెప్పున్నారు. ఈరోజు మా జగనన్నని అనడంలో మీరు మళ్ళీ మా జగనన్న పాయింట్అవుట్ చేస్తున్నారంటే నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఈరోజు మా జగనన్న సిద్ధం అంటూ వస్తున్నారు. దేనికండి సిద్ధమని వస్తున్నారు తెలుసా? ఆయన పైన మా మహిళలందరూ పెంచుకున్న నమ్మకం, ఆయన ఎవ్వరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా చెప్పిన ప్రతిదీ చేసి చూపించాడు. ఈరోజు గడప గడపకు, గడప గడపకు మన ప్రభుత్వంతో ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి గడపకు వెళ్ళి తామేం చేశామో చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తాము ఏం చేశామో, మేము చేసుంటేనే, మేము మీకు మంచి చేసుంటేనే ఓటేయమని అడగల దమ్ము ధైర్యం మా జగనన్నకుంది, మా ఎమ్మెల్యేలకుంది, మా నాయకులకుంది, మా కార్యకర్తలకుంది. ఇది కేవలం మేము ప్రతి ఒక్కరి నమ్మకాన్ని వమ్ము చేయలేదు కాబట్టే, ప్రతి ఒక్కరి కోసం కృషి చేశాం కాబట్టే ఈరోజు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము, సంసిద్ధంగా ఉన్నాము, ఎలక్షన్స్ కోసమని సిద్ధంగా వస్తున్నాము. దీన్ని మీరే గుర్తించండి. ఈరోజు దేశంలో చూస్తే ప్రజల మనసు చూరగొన్న గొప్ప వ్యక్తి, ప్రజల వెంటే ఉన్న గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీరు ఏ అనాలిసిస్ చేసినా దేశంలోనే మాస్ ఫాలోయింగ్లో ప్రజల ఫాలోయింగ్ ఉన్న గొప్ప ముఖ్యమంత్రి, one and only one, the lion, the tiger of AP, Mister YS Jaganmohan Reddy. This is a fact, you must obey it. అవునండి, మా జగనన్న సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధంగా ఉన్నారు ఎన్నికలకు. ఎందుకంటే ఆయన పైన ఏమైతే నమ్మకం ఉంచుకున్నారో ప్రతి ఒక్కరూ ఆ నమ్మకాన్ని ఒమ్ము పోకుండా ప్రతిదీ తూచా తప్పకుండా నెరవేర్చిన గొప్ప వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలే కాకుండా చెప్పని కూడా ఎన్నో పథకాలని ఈరోజు ప్రజల కోసం రూపొందించి వాళ్ళకి, వాళ్ళ ప్రగతికి, వాళ్ళ ఆర్థికాభివృద్ధికి బాటలు వేసిన ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రంలోనైనా మన దేశంలో విద్యకి, వైద్యానికి ఇంత గొప్ప పెద్దపీట వేసిన ముఖ్యమంత్రిని మీరు చూసారా? మన రాష్ట్రం ఆర్థికంగా ఎదగాలి అంటే విద్య అనేది మూలమని ఎంతోమంది మహానుభావులు, అంబేద్కర్ లాంటి వాళ్ళు చెప్పారు. ఈరోజు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్న వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకు వైద్యం ఎంత అవసరమో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని రూపొందించారు. ఈరోజు ఆరోగ్యశ్రీని మరింత చేరువ చేసిన వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 3500 ప్రొసీజర్స్ని ప్రొవిజన్స్ని కవర్ చేయడమే కాకుండా దాదాపుగా 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ లిమిట్ని పెంచి ప్రతి పేదవాడి వైద్యానికి తానున్నానని ఒక భరోసా కల్పించిన గొప్ప ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత మంచి చేసిన మా ముఖ్యమంత్రికి ధైర్యం దమ్ము లేదనుకుంటారా సిద్ధంగా ఉండడానికి? ఖచ్చితంగా మా జగనన్నకి ధైర్యం దమ్ము ఉంది కాబట్టే మేము సిద్ధంగా ఉన్నామని ప్రజల మధ్యకు వచ్చి సిద్ధం సంసిద్ధమని తెలియజేస్తున్న గొప్ప ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా తాను వెళ్ళడమే కాకుండా ప్రతి ఎమ్మెల్యేని గడప గడపకు వెళ్ళి తాము చేసింది మంచిని వారికి చెప్పడమే కాకుండా ఈరోజు మేము మంచి చేసుంటేనే మాకు ఓటు వెయ్యండి అని మేము ప్రతి కార్యకర్త అయితేనేమి, ప్రతి నాయకుడైతేనేమి, ప్రతి ఎమ్మెల్యే అయితేనేమి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పగలుగుతున్నారు అంటే అది మాకు మా జగనన్న ఇచ్చిన ధైర్యం, నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్. ఇది మీరు గ్రహించాలా? మీరు కూడా దీన్ని గ్రహించి మాట్లాడితే బాగుంటుంది షర్మిల గారు. రోజు రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారండి. ఎవరండి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది? మీ కాంగ్రెస్ కాదా? ఆ రోజు విభజించేటప్పుడు మీకు తెలియదా? న్యాయబద్ధంగా చట్టబద్ధంగా విభజించారా ఆంధ్రప్రదేశ్ని? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు? కాంగ్రెస్ కాదా? ఆ రోజు న్యాయబద్ధంగా విభజించి మా విభజన హామీల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని ఎందుకు మెన్షన్ చేయలేదు కాంగ్రెస్? ఆ రోజు మెన్షన్ చేస్తుంటే మాకు ఈరోజు ఇంత కష్టాలు ఉండేవి కాదు కదా, ఇంత ఆర్థిక మాంద్యం ఉండేది కాదు కదా ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ కూడా మీ కాంగ్రెస్కు తెలియదా? ఈరోజు ఆ రోజు ప్రత్యేక హోదాని ఖచ్చితంగా ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ కానీ మెన్షన్ చేయకుండా విభజన హామీ పరపత్రాలలో ఈరోజు వచ్చి మేము ప్రత్యేక హోదా కోసం కృషి చేస్తాము, మాకు ఓటేయండి అని మీరు అడుగుతున్నారు. ఏ మోహం పెట్టుకొని అడుగుతున్నారండి మీరు? నాకు అర్థం కాదు. అవును, అసలు ఈ అప్పుల ఊబిలో కూరుకుపోవడానికి ఎవరు? కాంగ్రెస్. అంతేకాకుండా మీకు రోజు స్క్రిప్ట్ పంపిస్తుంటాడే బాబు గారు ఆయన. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని దోచుకున్నారు, దాచుకున్నారు అంటున్నారు. ఎవరండి దోచుకుంది దాచుకుంది? ఈ రాష్ట్రంలో జన్మభూమి కమిటీలు పెట్టి దోచుకున్న వ్యక్తి మీకు స్క్రిప్ట్ రోజు అందిస్తుంటాడే ఆ బాబు గారు. ఆయన దోచుకోవడానికి దాచుకోవడానికి మాత్రమే పుట్టిన వ్యక్తి ఆ ముఖ్యమంత్రి బాబు గారు. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు, ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు అంటున్నారు. ఎవరికండి ఇవ్వలేదు ఇళ్ల పట్టాలు? ఈరోజు మహిళా మనులను 5 లక్షల నుండి 10 లక్షలకు ఆస్తికి వారు ఓనర్స్గా చేసిన గొప్ప ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో 31 లక్షల ఇళ్ల పట్టాలను పంపిణీ చేయడమే కాకుండా 22 లక్షల ఇళ్లు నిర్మాణంలో ఉన్నాయి అంటే అది ఒక మన జగనన్నకే సాధ్యమైంది. ఈ విషయం మీరందరూ కూడా గ్రహించాలి. ఇదంతా కూడా మీరు గ్రహించే విధంగా. అవును షర్మిలమ్మ గారు, మీరు చెప్పినట్లు రాజశేఖర రెడ్డి గారు తన ఆఖరి క్షణాల వరకు ప్రజల శ్రేయస్సు కోసం తప్పించిన వ్యక్తి. రచ్చబండకు వెళుతూ ఆయన తన ప్రాణాలను కోల్పోయారు. మరి అంత గొప్ప మహనీయుడు కాంగ్రెస్ పార్టీని తన ప్రాణంగా, రాహుల్ గాంధీని ప్రియం చేయడమే తన లక్ష్యంగా, సోనియా గాంధీకి నమ్మిన బంటుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారికి ఏం న్యాయం చేశారండి మీ కాంగ్రెస్ వాళ్ళు? అంత గొప్ప మహనీయుడి పేరుని ఛార్జ్ షీట్లో చేర్చారు మీ కాంగ్రెస్ వాళ్ళు.
ఇదేమైనా సబబా అని నేను అడుగుతున్నాను. మీరే చెప్పారు ప్రజల మధ్యలో ఉండట్లేదు జగనన్న అంటున్నారు. ప్రజల మధ్యలో ఉండి పాదయాత్ర చేసి ప్రజలకు ఏం కావాలో ప్రతి ఒక్కటి కూడా ఆయన కనుక్కొని నవరత్నాలను రూపొందించి ఈరోజు ప్రతి పథకం కూడా ప్రజల మధ్యలో ఉండి ఆవిష్కరిస్తున్న గొప్ప వ్యక్తి, గొప్ప మహనీయుడు, పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహిళా పక్షపాతి మా జగనన్న. మీరు జగనన్న గారికి తోబుట్టువైతే మాకు దేవుడిచ్చిన అన్న మా జగనన్న. మీరు అంటున్నారు ప్రజల మధ్యలో ఉండట్లేదు మా జగనన్న అని. ప్రజల మధ్యలో ఉండి పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి కష్టాలను కనుక్కొని ఎవరికి ఏం అవసరమో గుర్తించి నవరత్నాలను రూపొందించి ఈరోజు ఆ నవరత్న పథకాలను ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజల మధ్యలో ఆవిష్కరిస్తున్న గొప్ప మహనీయుడు, పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మహిళా పక్షపాతి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తోబుట్టు అయితే మాకు దేవుడిచ్చిన అన్న మా జగనన్న. మీరు చెప్పారు లక్షల కోట్ల అప్పు చేయడానికా అంటున్నారు. లక్షల కోట్లు అప్పు ఎవరి వల్ల అయిందండి? మన ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది ఎవరి వల్ల? కాంగ్రెస్ వల్ల కాదా? ఆ రోజు నాలుగు గోడల మధ్య పార్లమెంట్ తలుపులన్నీ మూసేసి రాష్ట్రాన్ని విభజించింది ఎవరు? అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేసింది ఎవరు? న్యాయబద్ధంగా చట్టబద్ధంగా విభజన చేశారా? న్యాయబద్ధంగా చట్టబద్ధంగా విభజన చేసి ఉంటే ఈరోజు రాష్ట్రానికి ఈ పరిస్థితి ఉండేదానని నేను అడుగుతున్నాను. మీకు తెలుసు ఆ రోజు న్యాయబద్ధంగా రాష్ట్రబద్ధంగా విభజన హామీని కారణం కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం బాబు గారు చేసిన అప్పులు. మా జగనన్న కరోనా 2.5 సంవత్సరాలు కరోనా వల్ల మేము నష్టపోయినా ఎంతో నిబ్బరంతో ధైర్యంతో తన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ రాష్ట్రాన్ని ప్రగతి బాటను నడిపిస్తున్న గొప్ప వ్యక్తి. ఈరోజు is of doing బిజినెస్లో కూడా దేశంలోనే నంబర్ 1గా ఈరోజు ఉంది ఆంధ్రప్రదేశ్. ఇది మా జగనన్న వల్లనే సాధ్యమైంది. ఇది కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. మీరు అంటున్నారు మద్యపాన నిషేధం చేయడానికా చేయకుండా ఉండడానికా అంటున్నారు. మద్యపాన నిషేధం చేయటం లేదా అండి? దశల వారీగా నిషేధం చేస్తాను అన్నారు. ఈరోజు బెల్ట్ షాపులన్నీ రద్దు చేశారు. అదేవిధంగా ఈరోజు మద్యాన్ని ప్రియం చేసి సామాన్యుడికి దూరం చేసిన వ్యక్తి జగనన్న. మీ స్క్రిప్ట్, మీకు రోజు స్క్రిప్ట్ అందిస్తున్నారే బాబు గారు, ఆయన ఏం చెప్తున్నారండి? నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరలో అందిస్తాడంట. అంటే తాలిబొట్లు, మా మహిళల తాలిబొట్లు అన్నీ పోగొట్టడానికి ఈరోజు రెడీగా ఉన్నాడా మీ బాబు గారు? ఇది గుర్తుపెట్టుకోండి. బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికా సిద్ధం అంటున్నారు. బీజేపీతో ఎవరండి పొత్తు పెట్టుకుంది? మీ స్క్రిప్ట్ బాబు ఉన్నారే, ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకొని పొత్తు లేకుండా రాలేని వ్యక్తి. మా జగనన్న సింగిల్గా వస్తాడు, సింహంలా వస్తాడు, ఎప్పుడైనా రెడీ ఎలక్షన్స్కి.
మా జగనన్నకి ఒకరితో పొత్తు అవసరం లేదు. ఈరోజు కేంద్రంలో బీజేపీ ఉంది. రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర అవసరాల కోసం సెంట్రల్లో ఉన్న బీజేపీతో స్నేహంగా ఉండడం తప్పు కాదే. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కూడా సెంట్రల్తో మనం స్నేహంగా ఉండాలా. దాన్ని మనము రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడమే మా లక్ష్యం, అంతకుమించి వేరేది ఏమీ లేదు. ఈ విషయంలో లేనిపోనివన్నీ మీరు జిమ్మిక్కులతో ప్రజల్ని ఏదో మమేకం చేయడానికి ట్రై చేయకండి షర్మిలమ్మ గారు. ఈరోజు మహిళామ తల్లులందరినీ ఒక ఆస్తికి వారసులను చేసిన గొప్ప వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా దాదాపుగా 22 లక్షల ఇల్లు ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి అంటే అది మా జగనన్న వల్లనే, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే. ఈరోజు ఒక ప్రతి మహిళ పేరిట దాదాపు 5 లక్షల నుంచి 10 లక్షల ఆస్తి ఉంది అంటే అది కేవలం మా జగనన్న వల్లే. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది ఏ మహిళను అడిగినా మీరు చెప్తారు. మీరు వెళ్ళి కనుక్కోండి మేడం. మీరు చెప్తున్నారు.